పర్టికులర్గా బహుజనులకు అందరికీ, అంటే పేద వర్గాలకు, సబ్బండ వర్గాలకు రాజ్యాధికారం కోసం ఆయన ఎంతో పరితపించి రాజ్యాంగాన్ని నిర్మిస్తూ ఎన్నో జాగ్రత్తలు తీసుకున్నారు. ఆయన ఆశయాలకు అనుగుణంగా ఆయన రచనలకు స్ఫూర్తి చెందిన కాన్షీరామ్ గారు ఇదే బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జన్మదినం రోజున బహుజన్ సమాజ్ పార్టీని నెలకొల్పడం జరిగింది.
ఈరోజు ఏప్రిల్ 14 అనగానే గుర్తొచ్చేటువంటి పేరు the great Babasaheb Ambedkar గారి జయంతి సందర్భంగా జయంతి శుభాకాంక్షలు యావత్ భారతదేశ ప్రజలకు. ఈరోజు ప్రజాస్వామ్యం ఇట్లా వర్ధిల్లుతుందంటే దానికి ప్రముఖ కారకుడైనటువంటి కారణ జన్ముడైనటువంటి వ్యక్తి, గొప్ప దార్శనికుడు అంబేద్కర్ గారు. 132వ జయంతి సందర్భంగా ఈరోజు యావత్ తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు ఒక పండుగ వాతావరణం జరుపుతున్నటువంటి నేపథ్యంలో గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారు భారతదేశంలో అతిపెద్ద ఒక విగ్రహాన్ని, కాంస్య విగ్రహాన్ని, దాదాపు 172 అడుగులు అంటే 400 సంవత్సరాల చరిత్ర ఉన్నటువంటి చార్మినార్ కంటే కూడా ఎత్తైనటువంటి ఒక విగ్రహాన్ని ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ప్రతిష్టాపించడం అంటే ఆయన ఉన్నతమైనటువంటి శిఖరాలు ఏ రకంగా ఉన్నాయి, మన ఆలోచనలు ఏ రకంగా ఉన్నాయి, తన యొక్క ఆశయాలను ఏ రకంగా తీసుకుపోవాలో, ఆశయ సాధన కోసం ఏ రకంగా పనిచేయాల్సినటువంటి బాధ్యత మనందరి మీద ఉందని చెప్పి ఈరోజు అంబేద్కర్ గారిని గుర్తు చేసుకుంటూ ఆయనకు ఘనమైన నివాళిని అర్పిస్తున్నటువంటి సందర్భం. మరి ఈరోజు తెలంగాణ రాష్ట్రం రావడానికి ప్రధాన కారకమైనటువంటి భారత రాజ్యాంగంలో రాసినటువంటి ఆర్టికల్ 3 ప్రకారం తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నాం. తద్వారా మరి ఇంత గొప్పగా చెప్తున్నటువంటి భారత ప్రభుత్వం మరి మహారాష్ట్రలో 8 సంవత్సరాల కింద వేసినటువంటి శిలాఫలకము ఈ రోజు వరకు కూడా కంప్లీట్ కానటువంటి విగ్రహం మరి ఇదే 6 ఏళ్లలోనే కేసీఆర్ గారు అద్భుతంగా ఒక మహనీయుని ఆవిష్కరించడం అంటే మన గుండెలో పెట్టుకోవడం అనే విధంగా ఈరోజు చేసినటువంటి విగ్రహావిష్కరణకు మరి పెద్ద ఎత్తున తరలి వస్తున్నటువంటి కార్యకర్తలు కావచ్చు, నాయకులు కావచ్చు, అంబేద్కర్ యొక్క ఆశయ సాధన కోసం పనిచేసేటువంటి అంబేద్కరిస్టులు కావచ్చు, వారందరూ కూడా హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలుపుతూ మరి ఎల్బీ నగర్లో ప్రప్రదంగా దాదాపు 20 సంవత్సరాల నుండి కూడా అద్భుతంగా చేస్తున్నటువంటి కార్యక్రమంలో నరసింహారావు కావచ్చు, మా రమేష్ కావచ్చు, పూర్తి స్థాయిలో ఎక్కడ తూచా తప్పకుండా అంబేద్కర్ జగజ్జీవనరావు జయంత్యుత్సవాలను చేస్తున్నటువంటి నేపథ్యంలో మళ్ళొకసారి తెలంగాణ రాష్ట్రానికి మలిదశ ఉద్యమానికి నాంది ప్రస్తావనటువంటి ఎల్బీనగర్ చౌరస్తా ఎలియాస్ శ్రీకాంతాచారి చౌరస్తా ఏదైతుందో ఇక్కడ అద్భుతమైనటువంటి కార్యక్రమాలు చేసుకుంటూ అంబేద్కర్ గారిని యావత్ తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ కూడా గుండెల్లో పెట్టుకొని తద్వారా భారతదేశానికి ఒక గర్వకారణంగా ఈరోజు చేస్తున్నటువంటి కేసీఆర్ గారి కృషి, దళిత బంధు కావచ్చు, దళితులకు ఆదుకునేటువంటి విషయంలో పూర్తి స్థాయిలో ఒక పెద్దన్నలాగా వ్యవహరిస్తున్నటువంటి కేసీఆర్ గారికి ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను. జై భీమ్.